Audio Jungle.
Hi all, welcome back to my channel Madhavi Talks. ఈ వీడియో అయితే ఫస్ట్ టైం tirupati వెళ్ళే వారికి యూజ్ అవుతుందని చేస్తున్నాను. చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. స్వామివారి దర్శనానికి ఎలా వెళ్ళాలి, టికెట్స్ ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు, టికెట్స్ లేకపోతే వెళ్ళలేమా అని. నాకు తెలిసిన డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్వామివారి దర్శనానికి టికెట్స్ లేకపోయినా వెళ్ళొచ్చు, ఇది సర్వదర్శనం, దీనికి ఎలాంటి టికెట్స్ అవసరం లేదు. కానీ కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇంకొకటి 300 రూపీస్ టికెట్, ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, అది కూడా 1 మంత్ ముందే చేసుకోవాలి. ఎవ్రీ మంత్ ttd వాళ్ళు రిలీజ్ చేస్తారు. అండ్ ssd tokens అంటే Slotted Sarva Darshanam tokens, ఇవి ప్రతిరోజు 25,000 మెంబర్స్కి ఇస్తారు. 3 ప్లేసెస్లో ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న Vishnu Nivasam and bus stop ఆపోజిట్లో Srinivasa complex and Alipiri Bhudevi complex. మేమైతే భూదేవి కాంప్లెక్స్కి వచ్చాం. నైట్ 11 o'clock ఇలా ఉంది పరిస్థితి. ఇక్కడ చాలా క్యూ అయితే ఉంటుంది. 12 o'clockకి గేట్స్ ఓపెన్ చేసి అందరినీ పంపిస్తుంటారు. చిన్నపిల్లలు ఉన్నవారైతే లోపలికి వెళ్ళే ముందే పిల్లల్ని టాయిలెట్స్కి తీసుకెళ్ళండి. ఒకసారి మీరు లోపలికి వెళ్ళాక ముందుకు కానీ వెనక్కి కానీ వెళ్ళలేరు, చాలా రోస్ ఉంటాయి. కౌంటర్ అయితే 3 o'clock open చేస్తారు. అప్పటి వరకు అందరు ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చుంటారు. 3 అవర్స్ అయితే పడుతుంది. అండ్ ఈ టోకెన్స్ కోసం అయితే ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఆధార్ కార్డ్ తీసుకొని ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ అండ్ టోకెన్ ఇస్తారు. బిలో 12 ఇయర్స్ వారికి అయితే అవసరం లేదు ఎటువంటి టోకెన్. ఈ టోకెన్స్లో వాళ్ళు మనకు ఒక టైం ఇస్తారు. మ్యాక్సిమం ఆ టైం వరకు వెళ్ళండి. ఒకవేళ మీకు కుదరలేదనుకోండి అదే డేట్లో వెళ్ళండి ఖచ్చితంగా. టోకెన్స్ ఉన్న వారికి అయితే స్వామివారి ప్రసాదమైన లడ్డు ఒకటి ఉచితంగా ఇస్తారు. ఈ టోకెన్స్ తీసుకొని మీరు కాలినడకనైనా వెళ్ళొచ్చు, లేదా బస్ రూట్లోనైనా వెళ్ళొచ్చు. ఈ గరుడ విగ్రహం వెనకాల కాలినడకన వెళ్ళే Alipiri మార్గం అండ్ బస్ రూట్ రెండు ఉంటాయి. ప్రజెంట్ అయితే కాలినడకన వెళ్ళే వాళ్ళకి Alipiri మార్గంలో టోకెన్ స్కాన్ చేయట్లేదు. సో అది మీ ఇష్టం, ఎలాగైనా వెళ్ళొచ్చు. నాకు తెలిసిన వివరాలు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే like and share, subscribe to my channel. Thank you.